ఈ కిడ్నాప్ విషయం బయటికి తెలిస్తే అర నిమిషంలో మన ప్రభుత్వం కూలిపోతుంది. మన కోసం పనిచేసేటోడు ఒక్కడు కావాలి.
భర్తలతో భార్యలు సిగ్గుతో ఊ ఊ అన్నారంటే ఉత్సాహంగా ఉంది రా అని అర్థం. అబ్బా
సారీ బా, లవ్ you బా.
ఆహా, ఆది దంపతులండి బాబు.
దిష్టెట్టకరా.
పడితే మాత్రం మన మధ్యలోకి ఎవరు వస్తారు బా?
హాయ్.
మీ ఆయన మీద నాకు ఎలాంటి ఫీలింగ్ లేదు.
ఈ ఆపరేషన్కి మా ఆయనతో పాటు నేను వస్తాను.
Now the real challenge.
Childish mentality. అబ్బా వాసిని, don't worry Meena, I have a plan, everything.
తెలుగులో మాట్లాడు, తెలుగులో మాట్లాడు.
ప్రెస్ మీట్ పెట్టి పెంట పెంట చేస్తా.
నువ్వు చక్కని చుక్క, అది ఎండిపోయిన నక్క.
ఎండిపోయిన నక్క.
మీ ఆడవాళ్ళకి మీ ముందు ఇంకో ఆడదాన్ని తిడితే ఎంత సంతోషమో కదా కదా. What
What is saying?
ప్రతి సినిమా రిలీజ్ కి ముందు ఒక టీజర్ ఉన్నట్టు ప్రతి మగాడికి పెళ్లికి ముందు ఒక లవర్ ఉంటుంది. It's natural.
Goose bumps కేసు.
My dear friends, గుళ్ళోనో బళ్ళోనో కాలేజ్లోనో ఆఫీస్లోనో మీకు ప్రేమ కథ ఉండే ఉంటుంది. దయచేసి మీ పెళ్ళాళ్ళకి మాత్రం ఆ ఫ్లాష్ బ్యాక్లు చెప్పకండి, చెప్పకండి.
వా, హిస్టరీలో వీడు ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ తో వచ్చిన ప్రతిసారి విక్టరీయే.